నమస్తే అందరికీ, welcome to our channel Code Chasers. నేను మీ మధులక్ష్మణ్ అటికేటి. సో NumPy arrays లో ఒక ఫీచర్ ఉంది, హోమోజెనిటీ అనే ఫీచర్ ఉంది. హోమోజెనిటీ అంటే ఏంటిదంటే, so NumPy arrays are homogeneous meaning అంటే ఏంటంటే all elements have same data type. ఇప్పుడు NumPy arrays లో ఫర్ సపోజ్ ఇప్పుడు arrays అనేటి టూ టైప్స్ అండి, లైక్ టూ టైప్స్ అని కాదు, arrays అనేది like multiple types, one dimensional arrays and multi dimensional arrays. Okay, multi dimensional arrays. Okay, ఈ మల్టీ డైమెన్షన్స్ లో 2D రావచ్చు, 3D రావచ్చు, లైక్ ఎక్సెట్రా. ఓకే, మనం ఇక్కడ బేసిక్గా one dimensional arrays and two dimensional arrays తో డీల్ చేస్తాము. Okay, that are fine. Okay, so all elements have the same data type in NumPy arrays. For suppose నా దగ్గర NumPy array ఉందండి, like let's say array of 5 numbers. Okay, 1 2 3 4 5. Array చూడడానికి సేమ్ లిస్ట్ లానే కనబడుతుందండి. They are enclosed in between square braces. Okay, but there will not be any comma in between. Okay, so నేను మీకు లైక్ కోడింగ్ సెక్షన్ లో ఖచ్చితంగా చూపిస్తాను. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ చూడండి, ఎర్రే అనేది ఇలా కనబడుతుందని చెప్తున్నాను నేను. So this array is like, నేను ఒక వేరియబుల్ తీసుకుంటాను ARR1 అని, దాంట్లో ఈ ఎర్రేని స్టోర్ చేసుకుంటున్నాను. ఓకే, సో ఈ ఎర్రే అనేది 5 ఇంటీజర్స్ ని, 5 పాజిటివ్ ఇంటీజర్స్ ని హోల్డ్ చేస్తుంది. ఓకే, సో 1 2 3 4 5, 5 నంబర్స్ అనుకోండి, ఇంటీజర్స్ అని వదిలేయండి, 5 నంబర్స్ అనుకోండి. Okay, they are obviously integers, but integers అని స్పెసిఫిక్ గా ఎందుకు యూజ్ చేయాలని యూజ్ చేయట్లేదు, జస్ట్ 5 నంబర్స్ అనుకోండి. ఓకే, సో ఈ ఎరేలో మనం సేమ్ డేటా టైప్ ని స్టోర్ చేయవచ్చు. ఓకే, అంటే లైక్ మనం స్టోర్ చేయాలనుకుంటే అన్ని ఇంటీజర్స్ నే స్టోర్ చేసుకోవచ్చు, లేదా అన్ని ఫ్లోట్స్ నే స్టోర్ చేసుకోవచ్చు, అన్ని స్ట్రింగ్స్ నే స్టోర్ చేసుకోవచ్చు. ఓకే, ఒకవేళ నేను ఇలా ఇస్తే ఏమవుతుందండి, లైక్ నేను ట్రై చేయడానికి అసలు నేను డిఫరెంట్ డేటా టైప్స్ ఇస్తే ఏం చేస్తుందో ట్రై చేద్దామని నేను ఇలా ఇచ్చాను, 1.2 and 2 3 4 5 square braces closed. Okay, ఇప్పుడు ఈ విధంగా ఇస్తే ఏమవుతుందంటే, సో ఈ ఎరే అనేది అన్నిటిని ఒక యూనిఫామ్ డేటా టైప్ లోకి తెచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. ఓకే, ఇక్కడ 1.2 అనేది ఫ్లోట్ కదండి. ఓకే, మిగతా నంబర్స్ ని కూడా ఫ్లోట్ లోకి తెచ్చుకోవడానికి ట్రై చేస్తుంది. ఈ 2ని 2.0 అని స్టోర్ చేసుకుంటుంది, 3ని 3.0 అని స్టోర్ చేసుకుంటుంది, 4ని 4.0, 5ని 5.0. So that all the elements in array will hold same data type. Okay, same data type. Okay, so like this, all elements in array will hold same data type. Okay, ఇది అర్థమైంది కదండి. And all dimensions have consistent shapes. అంటే ఇప్పుడు సపోజ్ నేను 2 డైమెన్షనల్ అరే తీసుకున్నాను. ఓకే, 2 డైమెన్షనల్ అరే తీసుకున్నాను. సో 2 డైమెన్షనల్ అరే అంటే, సో మీరు ఎరే అనేది లైక్ ఒక మ్యాట్రిక్స్ లాగా అజ్యూమ్ చేసుకోండి. మ్యాథమెటిక్స్ లో మ్యాట్రిక్స్ అనే టాపిక్ ఉంటుంది. సో మ్యాట్రిక్స్ లో నంబర్స్ ని మనం ఎలా స్టోర్ చేసుకుంటాము? 1 2 3 4 5 6 అంటే ఇలా స్టోర్ చేసుకుంటాము. ఎవరికైతే మ్యాట్రిక్స్ అనే టాపిక్ తెలీదో like you please leave it, it's okay, no problem. General గా మ్యాట్రిక్స్ లో కూడా నంబర్స్ మనం ఇలా స్టోర్ చేసుకుంటాము. ఓకే, సో 1 2 3 4 5 6 అంటే ఈ హారిజాంటల్ దాన్ని రో అంటాము, వెర్టికల్ దాన్ని కాలమ్ అని అంటాము. ఓకే, సో ఇది first row first column. Okay, ఇది ఫస్ట్ రో సెకండ్ కాలం, ఇది ఫస్ట్ రో థర్డ్ కాలం, ఇది second row, row second row, ఇది second row first column, second row second column, second row third column అలా. ఓకే, సో ఇలా స్టోర్ చేసుకుంటాము. ఓకే, సో ఇక్కడ ఏం చెప్తున్నాడు అంటే as per homogeneity all dimensions have consistent shapes. అంటే row size and column size same ఉండాలి ప్రతి రోకి కానీ కాలమన్ కానీ. అంటే సో ఇక్కడ ఈ రో సైజ్ సేమ్, ఈ row size same, so this is acceptable. ఈ కాలమన్ సైజ్ సేమ్, ఈ కాలమన్ సైజ్ సేమ్ అండ్ ఈ కాలమన్ సైజ్ సేమ్, యాక్సెప్టబుల్. నేను ఇలా ఇవ్వకూడదు. So 1 2 3 4 5 this is not acceptable because ఈ రో సైజ్ ఏమో ఈ రోలో 3 ఎలిమెంట్స్ ఉన్నాయి, కానీ ఈ రోలో ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి? 2 ఎలిమెంట్స్ ఉన్నాయి. సో ఇలా ఇవ్వకూడదు. ప్రతి రోలో సేమ్ నెంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఉండాలి అండ్ ప్రతి కాలమన్ లో సేమ్ నెంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. లైక్ ఇప్పుడు కాలమన్ విధంగా చూస్తుంటే ఈ కాలమన్ లో 2 ఎలిమెంట్స్ ఉన్నాయి, ఈ కాలమన్ లో 2 ఎలిమెంట్స్ ఉన్నాయి, ఈ కాలమన్ లో మాత్రం 3, ఓన్లీ 1 ఎలిమెంట్ ఉంది. This is not acceptable. So homogeneity ప్రకారం all dimensions have consistent shapes అని చెప్తున్నాడు. Okay, same number of elements per row or column. ఈ homogeneity like important. Okay, arrays తోనే డీల్ చేసేటప్పుడు. సో నెక్స్ట్ 2 స్లైడ్స్ కూడా సేమ్ అట్లానే ఉంటాయి. హోమోజెనియస్ డేటా టైప్ మనం చూసాము, సేమ్ డేటా టైప్ అలౌ చేస్తుంది అరేస్ లో. డిఫరెంట్ డేటా టైప్స్ ఇచ్చినప్పుడు అది అరే అనుగుణంగా ఒక యూనిఫామ్ డేటా టైప్ లోకి చేంజ్ చేసుకుంటుంది. ఓకే, అండ్ షేప్ కూడా అంతే. 2 డైమెన్షనల్ అరేస్ లో అది రోలో కానీ కాలమ్లో కానీ సేమ్ నెంబర్ ఆఫ్ ఎలిమెంట్స్ ఉండాలి. ఓకే, సో మనము ఎరేస్ యొక్క హోమోజెనిటీ గురించి అర్థం చేసుకున్నాం ఇప్పుడు.